ఇక అప్డేట్స్ చూద్దాం. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఇంటి వద్ద అయితే ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెద్దిరెడ్డి ఇంటి ముందు జనసేన నేత కిరణ్ రాయల్ కూటమి నేతలతో కలిసి ఆందోళనకు దిగారు. పెద్దిరెడ్డి స్థానికులను బెదిరించి ప్రభుత్వం చేసిన రోడ్డును ఆక్రమించుకున్నారంటూ కూడా మండిపడ్డారు. ఆ రోడ్డుపై ఎవరిని తిరగనివ్వకుండా రోడ్డుకు ఇరువైపులా కంచెను ఏర్పాటు చేశారన్నారు. దీనిపై అధికారులు స్పందించి రోడ్డుపై ప్రజలు తిరిగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అక్రమ రోడ్డును తొలగించాలి వెంటనే. అక్రమ రోడ్డును
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెద్దిరెడ్డి ఇంటి ముందు జనసేన నేత కిరణ్ రాయల్ కూటమి నేతలతో కలిసి ఆందోళనకు దిగారు. పెద్దిరెడ్డి స్థానికులను బెదిరించి ప్రభుత్వం వేసిన రోడ్డును ఆక్రమించుకున్నారని మండిపడ్డారు. ఇక ఆ రోడ్డుపై ఎవరిని తిరగనివ్వకుండా రోడ్డుకు ఇరువైపులా కంచెను ఏర్పాటు చేశారన్నారు. దీనిపై అధికారులు స్పందించి రోడ్డుపై ప్రజలు తిరిగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మొన్న ఎన్నికల్లో ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ పెద్దిరెడ్డి భూములు ఆక్రమించి సొంతంగా ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు. ఆ రోడ్డు నిజంగా ప్రభు మున్సిపల్ డబ్బులు తీశారు. ఆ రోడ్డు ఇక్కడ నుంచి పక్క వీధికి అటాచ్డ్. అది ఇక్కడ జనం పోవాలంటే తిరుక్కొని రెండు కిలోమీటర్లు పోవాలి. ఆ రోడ్డు ఓపెన్ చేయమంటే చేయలేదు. గత ప్రభుత్వం వాళ్ళ హయాంలో వాడుకున్నారు. ఇప్పుడు అది మున్సిపల్ డబ్బులు, ప్రజల రోడ్డు ఎవరు వాడుకునేది? దాన్ని తొలగించమంటున్నాం. తొలగించమంటే ఈరోజు పోలీసులు వచ్చి పెద్దిరెడ్డికి సపోర్ట్ నిలబడి అంటే అర్థం కావట్లా. మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోడ్డు తొలగించి మున్సిపల్ అధికారులు వచ్చే వరకు అక్కడ ధర్నా చేస్తాం. ఈ రోజు మిస్ అవ్వచ్చు, రేపు మళ్ళీ చేస్తాం, ఎల్లుండి మిస్ అయితే మళ్ళీ చేస్తాం. ఆ రోడ్డు తొలగించే వరకు జనసేన పోరాటం చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మనల్ని చూసిన ఓటేస్తారు, ప్రజల కష్టాలు తీర్చమన్నారు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రోడ్డు వల్ల. ఆ రో ఆ గేటు కొట్టించే వరకు జనసేన పోరాటం చేస్తుంది.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ రోడ్డు ఆక్యుపై చేసి ఒక గేట్ ఒకటి పెట్టున్నారు. ఆ గేటు ఎవరైనా పెద్దిరెడ్డి వాళ్ళు మాది స్థలం అని పెట్టుకొని ఉన్నారు. మేమేం చేసామంటే సర్వేయర్ గారికి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి లెటర్ రెఫర్ చేసాము. ఆ లెఫర్ ఆ లెటర్ వస్తానే దాని మీద ఒక టూ డేస్లోనూ ఏదైనా మా అది వాళ్ళ స్థలమా మా స్థలం అయినా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
అంటే వాళ్ళ స్థలమా మీ స్థలమా అనేది ఒక పక్క, రోడ్డు నిర్మాణం ఎవరి డబ్బుతో చేశారు?
అది ఆ రోడ్డు ఎవరు ఆ అమౌంట్తో చేసిన అనే దానికోసం ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా మనం లెటర్ పెట్టున్నాము. వాళ్ళు కూడా వాళ్ళు కూడా తీసుకొచ్చి అడిగి తర్వాత దానిపై దేని చేయాలనేది యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఒక ఒక ఇంజనీర్, ఒక మున్సిపల్ అది సంబంధించిన వ్యక్తిగా ఇప్పటి వరకు ఎవరితో ఏ డబ్బుతో కట్టారో తెలియకపోతే మీరు ఏం డ్యూటీ చేస్తా ఉన్నట్టు?
సార్? మేము మేము టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ సార్, మేము ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కాదు. ఆ ఇంజనీర్ ఆ ఇంజ అంటే
తెలుసుకోవాలి కదా, కనీసం ఆ సమాచారం కూడా లేదు. ఇప్పుడు అడు- ఇప్పుడు అడుగుతామంటే ఆడు రోడ్డు కట్టి ఎవరైనా అక్రమంగా బిల్డింగ్లు కడితే ఇట్లే మాట్లాడతారా?
లేదు లేదు, మేము దాని మీద ఏదైనా ఉన్నది తీసుకున్న తర్వాత తీసి యాక్షన్ తీసుకుంటాం సార్.
టౌన్ ప్లానింగ్ వాడికి తెలియాలి కదా, ఎవరు పడితే వాడు ఏదంటే చేస్తా అంటే గమ్మున ఉండేదా?
మేము కమిషన్ మాకు కమిషనరే పంపించారు సార్. కమిషనర్ దృష్టి తీసుకుపోయినాము. ఒక టూ డేస్ టైం అడిగింది. ఆ టూ డేస్ లోపల దీన్ని ఏదైనా పరిష్కారం చేసి చెప్తామని చెప్పమని.